సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
ఆమె పిచ్చిదా ఎడ్డిదా? ఏ ఎల్లికైనా ఇప్పుడు 50 ఏళ్ళ కొడుకున్నా కానీ ముత్తాసేవు కనిపించకుంటే నా కొడుకు కనిపిస్తలేడు అని పానం దర్లాడిపోతుంది. ఆ పిల్లని ఎట్లా బండబెట్ట బుద్ధి అయిందాడ? ఆమెకు అసలు ఎందుకు చేతులు వచ్చినాయో నాకు అర్థమైతలేదు. కానీ నేను చదువుకోలేదు, నాకు అర్థమైంది చెప్తాను. ఏలు ముద్దరే నాది, కానీ మంచిగా అనిపిస్తలేదు మేడం. ఎవరన్నా పిల్లలు ఎండలో పోతేనే ఎత్తుకొని పోయి ఇచ్చేస్తా. కానీ ఆమె అట్లా గట్ల ఎందుకు చేసిందో కానీ ఆమె ఎవరికైనా ఆమె అత్తనో ఇయ్యండి, రాకుండా మాత్రం మంచి కుటుంబానికి మీరు ఇయ్యండి సారు. మంచి తల్లిదండ్రి దొరకాలి, మంచి కుటుంబం దొరకాలి, ఆ పిల్లను మంచిగా కాపాడాలి. ఆ భగవంతుడికే మొక్కుతాను నేనైతే. ఆ శివయ్య మొక్కిన అయ్యా నేనైతే ఇవాళ దీపం పెట్టి, తండ్రి మా కొడుకు లేరు పిల్లలు, ఆ తల్లి గట్ట చేసింది, మంచి ఇంటికి తేరుకో ఆ అమ్మాయిని. 3 తారీఖు దొరికిందా సారు? శనివారం నాడు ఆ ఏడుకొండల స్వామి దినం ఆ రోజు. మంచి ఇంటికి దోరాలి ఆ అమ్మాయిని, మంచి చదువు చదవాలి, మంచిగా చూసుకోవాలి ఆ పిల్లని కుటుంబం. అని ఆ అమ్మాయిని అట్లా చేసుడైతే నాకు కరెక్ట్ అనిపించలేదు అయ్యా. నిన్ననే తెలిసింది నాకు. తమ్ముని సెల్లులో చూసిన నాకు మంచిగా అనిపించింది. ఎంత మంచిగా ఉన్నది, ఇంత రెక్కలు, ఆ టవల్ కప్పిండ్లు, మీరే కావచ్చు సారు ఆ టవల్ కప్పింది. ఆ అమ్మాయిని ముద్దించుకున్నా నేను, మంచిగా అనిపించింది. ఆ గింత చిన్నతనంలో ఆ పిల్లకి అంత కష్టం వచ్చింది అంటే కాపాడిండు ఆ భగవంతుడు ఉన్నాడు. ఆ ఎండల ఆ పిల్లకి ఏం కాలేదంటే ఇప్పుడు మంచిగున్నది అయ్యా, బాగుంది, బాగుండాలి శివయ్య.
మంచిగా. ప్రస్తుతం మనం ఊరుగొండ గ్రామంలో ఉన్నామండి. అయితే 100 రోజుల పనికి గాను వెళ్ళిన సందర్భంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఆ పాపను చూడడం జరిగిందంటే ఆ పాపను బయటికి తీసినప్పుడు వీళ్ళే ప్రత్యక్ష సాక్షులుగా ఉన్నారు. అయితే వారి మాటల్లో కూడా తెలుసుకుందాం ఏ టైంకి సంఘటన జరిగింది, అప్పుడు ఎవరెవరు ఉన్నారో అన్ని విషయాల్ని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, మీరు అక్కడే ఉన్నారా ఆ సంఘటన జరిగినప్పుడు?
నమస్తే. లారైనా చెప్తే తీసుకుపోయి దవదవ పాపన మట్టి నుంచి తీసి అమ్మ కళ్ళ మట్టి అంతా తీసేసి ఆ పెదవులల్లది ముక్కులల్లది చెవులల్లది అంతా మట్టి అంతా తీసేసిన. తీసేసినాక కళ్ళు తెరిచింది. కళ్ళు తెరిచినాక మళ్ళీ పానం ఉన్నదని ఇక తీసి మళ్ళీ టవల్ తోటి తుడిచి బాటిలో నీళ్ళు పోసుకుంటే టవల్ తోటి తుడిచినాక ఏసై గిట్ల వాళ్ళందరూ వచ్చిండ్రు. నేనే పాపను ఎత్తుకున్నా.
అయితే 8 నెలల్లో పుట్టిన పాపలాగా ఉందా అమ్మ? అమ్మే అంటే వార్తలలో అట్లాగా వచ్చింది 8 నెలల్లో పుట్టినట్టుగా.
8 నెలలు
చూడ్డానికి మాత్రం బరువు కొంచెం 9 నెలలు నిండిన తర్వాతనే ఉన్నట్టుగా ఉంది
9 నెలలకు బరాబరు ఉన్నది. 9 నెలలు బరాబరు ఉన్నది.
ఉన్నది.
ఇట్లా పట్టుకుంటే కూడా వజన్ కూడా మంచిగానే ఉన్నది. పాపకు ఏది లేకుండా చీమలు కూడా ఏం బారకుండా ఫేస్ మంచిగా ఉన్నది, కాళ్ళు మంచిగా ఉన్నాయి. ఆమెకు గంటి రెప్పల కంచి కూడా మంచిగానే ఉన్నాయి ఆమెకు. ఎందుకంటే ఈ తలకాయ మీద ఉన్న ఇగో ఈ మేడకాయ వరకే మట్టి కప్పింది. ఇక అంత బాడీ అంతా మంచిగానే ఉన్నది.
ఆహా.
ఈ కింది బాడీ అంతా మంచిగానే ఉన్నది. ఇక్కడ నుంచి ఇదంతా కళ్ళు కనబడకుండా నోటి రెండ మట్టే ఉన్నది. నోట్లో వేలు పెట్టి కూడా ఇట్లా తీసేసినాయి.
బా.
నన్ను అయ్యగారు ఉండి అన్నాడు కదా, ముట్టుకోవద్దు ఇన్ఫెక్షన్ అవుతుంది అని అంటే కూడా నేను ఇక భయపడి పాపం బతకాలని తీసా మట్టి అంత. చెవులలో కూడా చెవులు రెండినాయి బాగా, చెవులు ముక్కులలో అంతా మన పట్టింది మట్టి, మురం మట్టి.
అంటే దాదాపు ఎంత సమయం అయి ఉంటది కప్పు పెట్టేటప్పుడు?
కప్పి పెట్టడం అంటే ఇక గంట అర్ధ గంట అవుతుంది, గంట అయింది ఇక. గంట బరాబరి గంటల్లో దొరికింది ఆమె.
అయితే ఎన్ని గంటల ప్రాంతంలో అండి?
ఈ 8, 9 అయిపోయింది, 10 గంటల వరకు పాప దొరికింది. 10 గంటల వరకు పాప
అంటే మీరు 8 గంటలకు వెళ్తారా డ్యూటీకి అక్కడ పనికి?
8 గంటల వరకు పనికి పోతాము. పని చేసి వచ్చేటప్పుడు మాకు ఈ పాప దొరికింది అంతే.
అంటే వాళ్ళు ఏదో తెల్లారగట్ల అట్లా చేసి ఉంటారు కదా.
9 లోపు ఆ పాప ఒప్పించింది అనుకో.
అంటే తెల్లారగట్ల అట్లా పెట్టుంటారు నాకు తెలిసినంత వరకు.
అయితే 7 కు వెళ్తారు.
అంతే ఎస్ఐ ఇట్లా వాళ్ళు వచ్చి ఇక తీసుకొని పోయి మనం వ్యాన్ ఎక్కించుకొని తీసుకుపోయారు హాస్పిటల్ కు.
బొడ్డు తాడు అట్లాగే ఉంది
అట్లనే ఉన్నది, చెత్త కూడా అట్లనే ఉన్నది.
అవునా?
అట్లా టవల్ కట్టింది ఈమెనే. మాకు ఇదంతా తలంతా ఇదంతా గీసుకపోయింది.
మట్టి పడ్డం
ఇట్లా మొత్తం మట్టి ఉన్నది అట్లా. మంచిగా ఉన్నది పాప. అసలు అట్లా చేయొద్దు కానీ అది చేసిన వాళ్ళకే పాపం అది. అసలు లారీ డ్రైవర్ చూడకపోతే పాప చనిపోవు 10 నిమిషాలు. మళ్ళీ మీ పని వాళ్ళని కూడా గడ్డకెక్కకపోతే ఎవరు పట్టించుకోకపోదురు.
మళ్ళీ లోపలికి కూడా కాదమ్మా, హైవేకి పక్కనే మనకి అంత దారుణంగా
దగ్గరనే
అటు ఫీల్డ్ మీదకి పోయే దారి ఉంది కదా, ఎవరో ఒకరు చూస్తారనే
ఉద్దేశంతోనే పెట్టుంటారు.
పక్కకి సైడ్ కు పెట్టేశారు.
అయితే మీరు ఇప్పుడు ఈ పని వాళ్ళందరినీ చూసుకునేది మీరే కదా కాంట్రాక్టర్ గా. అంటే రోజు ఎన్ని గంటల పని ఉంటుంది అక్కడ వీళ్ళకి?
వాళ్ళు చేసేది 4 అవర్స్ చేయాలి మేడం. 4 అవర్స్ చేస్తారు. కాకపోతే మేము 7కి వెళ్తాం ఫీల్డ్ మీదకి, 7కి 6:30కి వెళ్తాము. మేము మళ్ళీ తిరిగి వచ్చేసరికి పాప కనబడేసరికి వీళ్ళంతా
అంటే మీరు మార్నింగ్ 6:30కి నిన్న మీరు కూడా వెళ్ళారా?
ఆ రోజు మేము వెళ్ళాలి మేడం, కొంచెం లేట్ గా వెళ్ళినాను.
మీరు ఒక్కరు వెళ్ళలేదు, వీళ్ళందరూ పొద్దున్నే వెళ్ళారు.
వెళ్తారు. నేను 7, 7:30కి నేను వెళ్తా. వీళ్ళు ముందు వచ్చిండ్రు, పాపని తీసుకుపోయిన తర్వాత నేను అక్కడికి అందిన అంతే.
అంటే దాదాపు అండి మీరు 7 గంటల ప్రాంతంలో పోయినప్పటికీ అప్పుడు ఏమి కనిపించలేదు అంటే మరి ముందు పెట్టారా మరి తర్వాత పెట్టారో అది అర్థం కావట్లేదు కదా. 9:30కు తీసుకొచ్చారు అంటే మీరు పని అంటే రోడ్డుకు దగ్గరలో చేస్తుంటారా లోపలికి?
చెరువులనే లోపలికి పోవాలి, కిలోమీటర్ లోపలికి
లోపలికి లోపలికి పోవాలి. చెరువు అంత దూరం ఉంటది. ఇగో ఇక్కడ రోడ్డు ఉంటది, ఈ రోడ్డు కాడ ఇటు పక్క సైడ్ వేసిండ్రు అన్నట్టు. రోడ్డు బంద్కే లోపలికి
చూసాం మేము అక్కడికి
కవర్ లో పెట్టేసింది, తెల్ల కవర్ ఉన్నది ఆడ కవర్ చూసారు మేడం, ఆ కవర్ లో పెట్టి ఆడేసింది. కాళ్ళు బయటకు ఉన్నాయి, తలకాయ వరకు మట్టి కప్పి ఉన్నది అంతే. ఇక మట్టి కప్పింది. ఆ పిల్లకు నోటి నిండా మట్టే ఉన్నది, చెవులు నిండా మట్టే ఉన్నది. కానీ సంత నక్షలను ఒక సీమ కూడా మట్టలే, బెడ్ కూడా మట్టలే.
అది
అది ఆ రక్తము బెడ్ ఉన్నదాన్ని కూడా ఎవరు ముట్టుకోలే మేడము. ముట్టుకోకుంటే అయితే పోయినా నా టవల్ తోటే దాన్ని ఇట్లా ఇట్లా అంటే అంత మంచిగా మన నల్లగా అయినట్టు అయి బెడ్ లేకుండా ఉన్నది. సార్ వచ్చేటోళ్ళకు
మేము విన్నామంటే మీకు లేరు, నేను తీసుకెళ్ళిపోతా అన్నారట మీరు.
అన్న నేను అన్న మాకు ఎవరు లేరు సారు, నేను చదవకుండా సార్ అని. సార్ వెనుకనే పడిన దవాఖాన దనక కూడా నేను ఎంజీఎం కూడా వస్తానని చెప్పిన. ఎంజీఎం లేతానంటే అక్కడ
ఏమనిపించింది అంటే ఆ పరిస్థితులు ఆ పాపను చూసిన
ఆ పరిస్థితి చూస్తే ఏమనిపించింది అంటే అయ్యో ఎందుకు అన్నది, ఎందుకు వేసింది, మేము ఇక్కడ పని చేస్తున్నాం, కావాలా తీసుకొచ్చి మా సొంటలో పిలిచి మాకు ఇచ్చిన మేము చదువుకుందుము అని మేము తల్లడిచ్చినాము. నాకైతే ఇంత మనసు శాంతిగా నిమ్మలమే లేదు.
ఎందుకు ఎట్లా వేసింది, ఏం కథ, ఇంత ఎట్లా చంపబుద్ధి అయింది ఆమెకు, ఎట్లా వేసిపోను ధైర్యం వచ్చింది అని నేనైతే గజ గజ వణుకుడే పెట్టింది నాకైతే మేడం. నాకైతే మస్తు బాధ అనిపించింది, దుఃఖమే వచ్చింది, ఒక ఏడ్చుడే తక్కువ నాకైతే. ఇక అంత దారుణంగా ఎందుకు చేసుకుంది అసలు, తాగుబోతానికి మరి అందరు ఆడపిల్లలని వేసిందా, లేకుంటే నా భర్త తాగి నన్ను ఇబ్బంది పెడుతుందని వేసిందా అన్న ఆలోచన వచ్చింది నాకు అంతే.
అట్లాంటిది హాస్పిటల్ అప్పచెప్పినా అయిపోవు.
ఇక ఇట్లా
అంటే ఇప్పుడు చిన్న గ్రామమే కదండి మీది, అంటే మరీ పెద్దదని కాదు. ఇప్పుడు మీకు చుట్టుపక్కల వాళ్ళు తెలిసే ఉంటారు కదా, అంటే కడుపుతో ఉన్న వాళ్ళు కానీ వేరే ఎవరైనా కూడా అంగన్వాడీ ఉంటది ఇక్కడ ఒక కేంద్రం అనేది వాళ్ళ పరిధిలోనే ఉంటారు. అది ఎప్పుడు కూడా మీరు ఇట్లాంటి సంఘటనలు ఇంతకు ముందు చూసారా?
చూడలే, ఇదే ఫస్ట్,
చూడలేదు మేడం, అవి అయితే తెలియదు కానీ
ఇదే మొదటిసారి.
ఇదే ఫస్ట్.
ఇది అయితే ఫస్ట్ సారి పాపను కాపాడైతే ఫస్ట్ సారి.
ఇక్కడ అంగన్వాడీ టీచర్లు కూడా దామెర పోలీస్ స్టేషన్ కి వెళ్ళి, అంటే ఆసుపత్రికి వెళ్ళి ఇక్కడ పాప కాదు అని చెప్పేసిండ్రు వాళ్ళు.
అక్కడ వాళ్ళు ఎంక్వైరీ చేసి అక్కడ ఇక్కడ పాప కాదని చెప్పారు.
చెప్పారు మేడం.
అంటే ఎంజిఎం వరకు వెళ్ళారంటున్నారు కదా మీరు?
ఎంజిఎం వరకు వస్తానని చెప్పిన సార్ తోటి వస్తానని అన్న కానీ ఎన్నే సార్ హాస్పిటల్ వరకే ఆ బెడ్ మీద వండబెట్టినే ఆ డాక్టర్లు దూడ్చేదనుకున్నా.
వాళ్ళతోనే.
ఇక తూడ్చినాక మళ్ళీ అంబులెన్స్ ఎక్కేటప్పుడు కూడా నేను వస్తా సార్ నన్ను ఎక్కియండి నేనే సాదుకుంటాను, నేను అంబులెన్స్ ఎక్కబోతే కూడా ఎస్ఐ సార్ వద్దమ్మా నీకే ఇస్తాము, మీ ఊరు సర్పంచ్ సంతకం పెడితే నీకే సాదుకొని ఇస్తాం పొమ్మని అన్నాడు. అని సర్పంచ్ తోటి ఫోన్ చేపిమన్నాడు. కానీ ఇక ఫోన్ చేస్తే పరకలను ఉన్నాడు అని అన్నాడు సర్పంచ్.
ఆయన లేడా ఇవాళ? ఇవాళ వచ్చాడా?
ఉండవచ్చు ఇక ఇవాళ మేము అడగలే, ఇక మళ్ళీ అడగలేదు, ఇక మేము ఏమని అడగని ఇక అడగలే.
అసలు ఆ పరిస్థితి ఎస్ఐకి కళ్ళకు నీళ్ళు వచ్చినాయి.
కానీ
అంతే కదండి.
అసలు ఆయన కూడా వదిలిపెట్టలేకపోయిండు. మస్తు బాధ మేడం
చక్కదనాల పిల్ల
ఎవరైతే ఏంది ఆడపిల్ల అసలు పాప.
కదా, ఆడపిల్ల కదా, వట్టిగా వచ్చిందా అమ్మాయి మాత్రం ఎంత అదైతే వచ్చింది అట్లా చేసుడు పాపం. ఇప్పుడు లోకం కూడా ఇబ్బందే కదా, అట్లా చేయొద్దు కదా, ఇంకోరు కూడా బుద్ధి వచ్చేటట్టుగా చేయాలి. అట్లా కనద్దు, అట్లా చేయొద్దు. ఆమెను ఏ కుక్కలు బిక్క తిననో, ఎవరు ఏం ఆదా ఉన్నో అసలు ఆ పరిస్థితిలో ఎంత తలడిచ్చు.
ఆ 10 గంటల వరకు ఈ మనుషులు చూసేటాళ్ళకు మా లారైన చెప్పేటాళ్ళకు ఆయన మాట మాకు అర్థం కాలే, మా మాట ఆయనకు అర్థం కాలే.
అవును, ఇక్కడ అతను కాదంట కదా ఆయన
ఆయన అర్థం కాక ఆయన అక్కడ చెప్పుట్లే మేము గబగబ ఉరికి, నేను దబదబ ఉరికి ఆ పాపను ముట్టుకోవద్దని అన్నాడు. నన్ను ముట్టుకోవద్దన్న కానీ కూడా నేను వినకుండానే ఆ పాపను తీసినే
మన ప్రాణం ఆగదు కదా అంత చూస్తే.
ఎవరు ముట్టుకోలే, అందరు నిలబడి చూసిండ్రు నా చుట్టూ చాలా మంది చూసిండ్రు. కూర్చొని అంతా దులిపినాక ఇక టవర్లో పెట్టిన, ఎండ కొడుతుందని టవర్లో పెట్టి 2 టవర్లు కప్పి వేరేటైన ఒక టవల్ ఇచ్చిండు, నాదొక టవల్ అందులో పెట్టి తూడిచి మళ్ళీ ఎస్ఐ వచ్చినాక మళ్ళీ ఆయన పచ్చ టవల్ ఇచ్చిండు మెత్తడిది, పిల్లకి ఏమన్నా ఊరుసుకోకుండా ఉంటుందమ్మంటే దాంతో దులిపంటే దాంతో దులిపినాక నువ్వు వస్తావా అమ్మంటే అత్తనా అన్న. అక్కడికి పోయినాక ఇంకా కడిగినాకనైతే లక్షణంగా కనబడ్డది. ఇక కడిగినాక నాకు ఇయ్యాల సారు, నాకు ఇయ్యాల సారు, నీ ఫోన్ నంబర్ ఇయ్యని కూడా నేను అడిగిన. సార్ చేయబట్టి కొంచెం ఏసయ్య అని కూడా చూడలే. నాకు ఏంటి సార్ నేను దవాఖానలో కూడా ఉంటున్నానంటే నీకే ఇస్తామమ్మా, నువ్వు అక్కడికి వచ్చి సర్పంచ్ ఫోన్ చేయమంటే ఇక మాకేం ఇవ్వకుండా మళ్ళీ నా సొంత డబ్బులు నేను అన్నంటి డబ్బులు పెట్టుకుని బస్ సార్ చెక్కి వచ్చిన. ఇక అంతవరకు ఇక ఆ నుంచి వచ్చేసిన.
అక్కడ నుంచి వచ్చేసి
ఇక
విన్నారు కదా, అయితే వీళ్ళ అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది. అయితే హైవేకి పక్కనే ఈ సంఘటన జరిగింది. అయితే వాళ్ళు ఆ తల్లిదండ్రులు కూడా అసలు ఎవరైనా చూస్తారు అన్న ఉద్దేశంలోనే అంత దగ్గరగా అది పెట్టేసి వెళ్ళారా, లేదంటే వీళ్ళని 100 రోజుల పని చేస్తుంటారంట, వీళ్ళు అక్కడే రోజు ఉంటారు కాబట్టి వాళ్ళు గమనించి ఒక 2-3 రోజులు గమనించి ఇలా చేశారా అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. అసలు ఏదేమైనా కూడా ఒక ఆడపిల్ల 8 నెలల పసికందును ఇలా దారుణాతి దారుణంగా గుండె పగిలేలా ఉన్న ఈ సంఘటనను చూసినప్పుడైతే మాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు తల్లిదండ్రులు ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నారు, వాళ్ళు ఎందుకు ఇలాంటి చర్య తీసుకున్నప్పటికీ ఇలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఆ పాప కూడా చాలా ముద్దుగా ఉంది, ఎలాంటి బాధ లేదు ఆ పాపకి, చూడడానికి కూడా ఆరోగ్య పరంగా కూడా ఆ పాప చాలా హెల్దీగా ఉందని అయితే వీళ్ళు అంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.